హాయ్ హలో అండి, ఈరోజైతే నాన్నమ్మ గారు మనకి వంకాయ కారం చేసి చూపిస్తా అన్నారు. సో ఆ వంకాయ కారం ఎలా చేస్తారో అసలు ప్రాసెస్ ఏంటి అనేది తెలుసుకుందాం అని చెప్పి ఇప్పుడు ఆ నాన్నమ్మ గారు వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఇప్పుడైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. దానికన్నా ముందు మీరు మన ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసి మన వీడియోస్కి ఒక లైక్ చేయండి. వీడియోని మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ ఆరోగ్యకరమైన వంటకాన్ని మీరు కూడా తెలుసుకోండి. ఇది హెల్త్కి డైజెషన్కి చాలా మంచిదని అంటూ ఉంటారండి నాన్నగారు. చాలా బాగుంటుందంట టేస్ట్ కూడా. ఇప్పుడైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా వంకాయలు ఇలా 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకున్నారండి. అలా శుభ్రం చేసుకున్నట్టయితే పైన ఉన్న దుమ్ము ధూళి అంతా పోతుందన్నమాట. క్లాత్ మీద ఆరబెట్టుకొని బాగా తుడుచుకున్నారు.
పెట్టదు, మళ్ళీ ఆరాలంటే బాగుంది. అందుకనే ఉతికిన
నిల్వ ఉంటుందండి నాన్నగారు ఇది?
3 రోజులు 4 రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి.
ఫ్రిడ్జ్లో పెడితే 3 రోజులు 4 రోజులు ఉంటుందండి.
లేకపోతే బయట ఉంటే ఉండదు, కారం కదా వస్తుంది.
బయట ఉంచితే ఉండదా?
3 రోజులు అయితే పర్వాలేదు ఫ్రిడ్జ్లో. బాగుపడుతుంది.
అలా ఘాటు పెట్టుకొని పుచ్చుందో లేదో చూసుకోవాలా?
చేస్తే పెట్టుకుంటే చూసుకుంటే తెలుసుద్ది కదా. ఇక తర్వాత
నాన్నగారు అందులో పెట్టేద్దాం, అందులో పెడతా.
చూడు, ఇదే ఇందులో క్యాన్సర్.
ఇలా పాన్లో ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఈ వంకాయలను అయితే ఇందులో వేసి వేయించుకోవాలంటండి. వంకాయల్ని కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో ఒక్కసారి ఒత్తుకొని చూసినట్టయితే వంకాయ బాగా మెత్తగా అవ్వాలన్నమాట. అందాక వేయించుకోవాలి. బాగా మెత్తగా అయింది అంటే మనకి లోపల వరకు వంకాయ కుక్ అయినట్టు అనమాట. సో మనకి ఇంకొంచెం పచ్చి ఉంది. సో మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందాం.
కూడా మూత పెట్టి చూడండి, మూత అనుకోండి అన్నీ మగ్గిపోయినాయి చూడండి.
ఇప్పుడు నాన్నమ్మ గారు కారం ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఒక మిక్సీ జార్లో కారం, ఉప్పు, జీలకర్ర అండ్ అలాగే వెల్లుల్లిపాయలు అయితే వేసి మిక్సీ చేస్తున్నారండి. కారం వేసారు, ఉప్పు వేసారండి,
జరుగుతుంది.
జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర అండి,
వెల్లుల్లిపాయలు ఒకటి వచ్చావు పెద్దవి కదా.
వెల్లుల్లిపాయలు, కొద్దిగా పసుపు వేస్తారా,
మరి చేస్తాను.
కొద్దిగా మెంతిపిండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడే ఉప్పు చూసుకోవాలండి, ఉప్పు సరిపోయిందో లేదో. ఆ తర్వాత ఇందులో వంకాయలు వేసేసుకోవచ్చు. ఉప్పు తెలుస్తుందండి.
వెల్లుల్లిపాయలు ఇవన్నీ నలుగుట్టుగా కారం కలుపుకొని అందులో పెట్టి మళ్ళీ అందులో కూడా కాస్త నూనె వేసేవాళ్ళం.
మళ్ళీ వేపినప్పుడా, ఇంకా స్టఫ్ చేస్తున్నప్పుడా?
కారం కలిపి కాయలో పెట్టాక మళ్ళీ నూనె వేసేవాళ్ళం. పెద్ద పెద్ద కాయలు కదా వంకాయ, మామూలు కాయలు, ఆ కాయలలోనే వేసేవాళ్ళం.
అవును అవునండి. ఇప్పుడు మనం కొట్టిన కారం ఇందులో ఇప్పుడు గుత్తి వంకాయకి ఎలా పెడతాం అలాగే ఇందులో పెట్టాలి లోపల.
పెట్టటే మన మళ్ళీ ఆంతక్కలు
ఇంక పెట్టేస్తే అయిపోయినట్టేనా? అంతే, చల్లారాలా?
పొయ్యి కాలం కదా.
అదే అదే అండి. నేను తిను. ఇలా మనం మగ్గించుకున్న వంకాయలు మనకి ఏంటంటే పక్కకు ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుంటున్నారండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది అంటున్నారు. ఇప్పుడు మనం వంకాయలు వేయించుకున్న నూనెని ఈ కారంలో వేసి కలుపుతున్నారనమాట అండి. ముద్దలా కలుపుకోవాలండి.
ఊరగాయ కారం చాలు.
వేడిగా ఉండగానే వేసుకుంటే ఆ పచ్చివాసన లేకుండా ఉంటుందనా?
ఎల్లిపాయలు కూడా చక్కగా పచ్చి లేకుండా వేగుతున్నట్టుగా, అందుకని వేడి.
అదే అదే. మీ అమ్మగారు మీ అత్తయ్య గారు కూడా అత్తమట్లు చేసేవారండి ఇది?
మా అత్తయ్య గారు బాగా చేసేవారు. కాకరకాయ కారం కూడా చేసేవారు. అన్నీ పొయ్యిల్లోనే అప్పుడు.
అవునండి, ఇప్పుడు అంటే గ్యాస్ బండి వచ్చింది, అప్పుడు పోయలే కదా.
అది కూడా అసలు అప్పుడే బాగుండే, ఇప్పుడు అటు రెండేపులా తీసావా ఊడిపోయి పక్కలకు వచ్చినప్పుడు రెండేపులు కోసావా?
ఏంటండి? లేదండి, ఒకవైపే.
ఒకే
కొంచెం బలంగా కోసేద్దాం కదా రెండు వైపులు.
రెండే ఊడిపోయాయి.
పోయింది.
లేకపోతే కారం కిందకి పోకుండా అందులో ఉంటుంది.
ఆహా, అందుకని ఒకవైపే కొత్తారా? అది ఇలా పెడతారని తెలిస్తే కొంచెం జాగ్రత్తగా ఒళ్ళ దగ్గర పెట్టుకుని కోసేదాన్ని. తెలియదు కదా, ఎప్పుడైనా తినాలన్న ఐడియా ఉండేది నాకు.
ఒకసారి ఇచ్చా నీకు,
నేను లేనట్టున్నానండి అయితే.
నీకే ఇచ్చా.
నాకే ఇచ్చారా?
అత్తయ్య లేదు అప్పుడు, సేవకి వెళ్ళారు.
సేవకెళ్ళినప్పుడు ఇచ్చారా? అయితే తినేసి మర్చిపోయినట్టున్నాను.
ఇక్కడ నేను గోడ భలే ఉంది మా అమ్మగారి కాయని, ఆ కాయలు ఇంట్లో పెట్టుకొని వీళ్ళు చెయ్యరు కదా ఇవి, అందుకనే అది చూడమ్మా నేను చెప్పి ఇచ్చాను.
మేము చేయమండి. అవును.
సత్యవాడు కూడా చేస్తున్నారు ఇప్పుడు, ఆడు కూడా
ఆహా.
విజయన
విజయ అంటే సత్య అంటే కూడా చేస్తారా?
ఇక్కడ చేస్తే బాగుందని ఆడు కూడా చేస్తున్నారు. ఆడు పొద్దాక భోజనాలు ఉంటాయి కదా, వాడన్ని
భోజనాలు తినరే?
కాదు పిలుచుకుంటారు 2 సార్లు.
అవునండి, అక్కడ గెట్ టుగెదర్స్ ఎక్కువ జరుగుతాయంట.
అందుకనే అంటారు అక్కడ ఇవన్నీ చేస్తారు,
అవును, ఇది ఇదో డిష్ కింద పెట్టినా బాగానే ఉంటుంది.
అన్ని రకాలు చేస్తారు. మాట కూడా చూసుకుని తెచ్చుకున్నాను. వంకాయ కారం రెడీ.
ఇప్పుడు నానమ్మ గారు చేసిన వంకాయ కారం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి. వంకాయలు చక్కగా మెత్తగా మగ్గిపోయాయండి. ఈ వంకాయ ముక్కతో పాటు ఈ కారాన్ని మన అన్నంలో కలుపుకోవాలంట. నేను ఇదే ఫస్ట్ టైం అండి తినడం. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా చేశారు కదా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మనకి వెల్లుల్లి కారం అంటారు కదా, అదే ఫ్లేవర్ అనమాట. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. మన వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వంకాయ కారం తిన్నప్పుడు వంకాయ వేడి చేస్తుంది అండ్ అలాగే వెల్లుల్లి కారం కూడా మనకి వేడి చేస్తుంది కాబట్టి మజ్జిగ కంపల్సరీగా తీసుకోండి, వేడి చేయకుండా ఉంటుంది. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉందన్నమాట. సో నేను దీన్ని ఎంజాయ్ చేస్తాను. మనం మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.